తెలుగు క్రిస్టియన్ వర్షిప్ చర్చ్ వారు పన్నెండవ యానివర్సరీ ఇచ్చేసిన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షులు నడిపిస్తున్న కుమారజయ్య గారికి, మరి సహాయ కాపరులు వీరసింహయ్య గారికి, స్టేజ్ అలంకరించిన దైవ అందరికీ కూడా నాకు ప్రత్యేక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అయితే మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో రాయబడిన మాట. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం.
నేనేమందును? ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. నాకు కలిగిన వా వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును.
ముప్పై ఎనిమిది పదిహేను అమ్మ. నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. నాకు కలిగిన వాచ్యతను బట్టి, నా సంవత్సరం బట్టి నా సంవత్సరం నిన్ను మెల్లగా నడుచుకుందును. ఇక్కడ చూడండి, సంఘం స్థాపించబడాలి అంటే అదొక పిలుపు ఉండాలి, అది దేవుని యొక్క మాట అయి ఉండాలి. దేవుని చిత్తం లేకుండా ఎవ్వరం కూడా సంఘాన్ని కానీ పరిచర్య కానీ ప్రారంభించలేం. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నన్ను నడిపించెను. ఆయన వాక్కును బట్టి నా సంవత్సరాలు ఏం చేస్తానంటే మెల్లగా నేనేం చేస్తానంటే నడిపిస్తున్నాను అన్నాడు. మరి పన్నెండు సంవత్సరాలు మరి ఏదో కుమారజయ్య గారో తర్వాత సీమోనయ్య గారో వారి యొక్క వాక్యాన్ని బట్టి కాదు, కానీ దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి, దేవుడిచ్చిన వాక్యాన్ని బట్టి ఈరోజు మరి ఈ యొక్క పన్నెండు సంవత్సరాలు నడుపుకునే గొప్ప ధన్యత దేవుడు అనుగ్రహించాడు. కనుక రాబోయే సంవత్సరాల్లో, రాబోయే దినాల్లో ఈ సంఘము నానాటికి అభివృద్ధిపరచబడాలి. అనేక మంది ఈ సంఘములో నుండి సువార్తను ప్రకటించే వారిగా ముందుకు నడవాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.